నమస్తే అండి, నేను rajak. ఇక యూట్యూబ్లో రివ్యూ Cinema రివ్యూలు చెప్పేవాళ్ళకి కావచ్చు, లేదంటే పబ్లిక్ టాక్ అని చెప్పేసి థియేటర్ ముందు హంగామా చేసే వాళ్ళకైతే ఒక గట్టి షాక్ అని చెప్పొచ్చు, భారీ ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఇక కామెడీ మొత్తాన్ని కూడా మనం మిస్ అవ్వ అవ్వచ్చు మన తెలుగు సినీ పరిశ్రమ త్వరలో. ఎందుకంటే తమిళ సినీ పరిశ్రమ వాళ్ళు ఒక సంచలన డెసిషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, అందరూ కూడా ముక్త కంఠంతో ఒకే ఒక విషయాన్ని తెరపైకి తెచ్చుకొని ఎవడైనా రివ్యూ చెప్తే వాడు అంత చూస్తామనే రేంజ్లోకి వచ్చినటువంటి పరిస్థితి. సో మొత్తానికి రివ్యూవర్లకైతే ఒక భారీ షాక్ అని చెప్పొచ్చు. ఇటీవల కాలంలో రివ్యూల వల్ల సినిమాలపై భారీ ఎఫెక్ట్ అయితే పడుతుందట. Cinema ఇండస్ట్రీలో రోజు రోజుకి అభిప్రాయం భయ బలపడుతుంది. మనందరికీ కూడా తెలిసింది. ఇటీవల మన అయ్యంగారు ఎవరైతే, శ్రీకాంత్ అయ్యంగారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఏకంగా ఈ రివ్యూలు ఇచ్చేవాళ్ళని పారాసైట్స్తో పోలుస్తూ ఇది చాలా భయంకరంగా మాట్లాడినాడు అండి. భాష తప్పులేదు, ఎందుకంటే ఒక సినిమాని చంపేయడం అంత బాగాలేదంటే బాగాలేదని చెప్పడం వేరు, అలా కాకుండా దాంట్లో ఏకి పీకి అంతా ఇన్ఫ్లుయెన్స్ చేసి నాన్న రచ్చ నాన్న రోచ చేసి ఏదో ఒకటి అర సినిమాలు చెప్పాడంటే అర్థం ఉంది. దీన్నే ప్రొఫెషన్గా పెట్టుకొని వచ్చిన ప్రతి సినిమాని కూడా దొబ్బులెట్టడమే వీళ్ళ పనిగా ఉందన్నమాట. సరే, మనకు నచ్చని హీరో ఎవడో ఒకటి ఒకడు ఉంటాడో వాడి మీద కొంచెం మనం తేట తీర్చుకుందాం అని చెప్పేసి ఒకటి రెండు అరాకొరా మాట్లాడడం వేరు. అలా కాదు, వచ్చిన ప్రతి సినిమాని కూడా పీసి పీస్ చేసి ముక్కలు ముక్కలు చేసి వచ్చిన మొదటి గంట నుంచే Cinema పడింది, యూఎస్ టాక్లు పడుతున్నాయి. అసలు వింత ఏంటంటే ఎక్కడో యూఎస్లో నైట్ షో పడితే కనుక, అంటే మనకి నైట్ అవుతుంది, మనకి మిడ్ నైట్ వన్ వన్కి అక్కడ వాళ్ళకి షోలు పడతాయి. అక్కడ షోలు పడినప్పుడు అక్కడ రివ్యూలు తీసుకొని రాసేస్తున్నారు పరిస్థితి. అంటే ఆ సినిమాలో ట్విస్ట్లు టర్న్లు కూడా చెప్పేస్తున్నారు. అలాంటి దిక్కుమాల స్థితికి ఈరోజు రివ్యూలు అయితే వచ్చినాయి. నేను ఏమాత్రం కూడా రివ్యూలను ఎంకరేజ్ చేయను. ఎప్పుడో ఒకసారి తేట తీర్చుకోవడం కోసం అప్పుడప్పుడు నేను ఏదన్నా టీజర్కి సంబంధించి ఏదో మాట్లాడితే తప్ప మన వల్ల కాదు. ఎందుకంటే Cinema నష్టపోతుంది. Cinema ఒక Cinema కోసం ఒక ఒక ప్రొడ్యూసరు వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది అవుతారు. సో మొత్తానికైతే ఈ అభిప్రాయానికి ఈ విషయంపై Tollywood లో కూడా పలువురు నిర్మాతలు చేసినటువంటి కామెంట్స్ కూడా దుమారం రేగిన సంగతి తెలిసిందే. మనందరికీ తెలుసు. నాగవంశీ గారు, నాగవంశీ అయితే కనుక డైరెక్ట్ ఇచ్చేసినాడు, వద్దు దయచేసి ఆపండి రా బాబు కొన్ని రోజులు అని చెప్పేసి. అదేవిధంగా దిల్ రాజు గారు కూడా. అయితే ఒకవైపు నిర్మాతలు రివ్యూల వల్ల సినిమాలపై ఎఫెక్ట్ పడుతుందని ఫైర్ అవుతుంటే, మరోవైపు రివ్యూవర్లు Cinema బాగా తీస్తే అంత కంగారు పడాల్సిన అవసరం ఏముంటుంది, కంటెంట్ బాగున్నప్పుడు రివ్యూలు సినిమాలు ఎలా ఎఫెక్ట్ చేస్తాయంటూ తిరిగి వాళ్ళని ప్రశ్నించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా కోలీవుడ్ చిత్ర పరిశ్రమ రివ్యూల విషయంలో షాకింగ్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. Tamil film active producers association తాజాగా యూట్యూబ్ ఛానల్స్తో పాటు కొంతమంది నెటిజన్లు ఇచ్చే రివ్యూలు సినిమాల ఫలితాలపై ఆధారపడతాయని దీన్ని నియంత్రించడానికి తాజాగా తమిళ నిర్మాతలు కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ వేదికగా రివ్యూల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు ఒక స్పెషల్ పోస్ట్ అయితే పెట్టారనమాట. ఈ పోస్ట్లో రివ్యూ ఈ ఏడాది రిలీజ్ అయినటువంటి సినిమాలపై గట్టిగా ఎఫెక్ట్ అయితే చూపించినాయి అంట. మరి ముఖ్యంగా కంగువ. నిజంగా కంగువాలో ఏముంది, ఓ అరుపులు కేకలు అని చెప్పేసి బయట టాకు. అదేవిధంగా ఇండియన్ టూ Cinema చూసిన తర్వాత ఎందుకు చూసినావు అనిపించినటువంటి పరిస్థితి. ఇక వేట్టయన్, నిజం చెప్పాలంటే వేట్టయన్ అనే Cinema యావరేజ్ Cinema, మరీ అట్టర్ ఫ్లాప్ అని చెప్పను, అలా అని చెప్పేసి బ్లాక్ బస్టర్ అని చెప్పను, యావరేజ్ Cinema. సో ఈ యావరేజ్ Cinema కూడా మరి మనోళ్ళు నెగిటివ్ రివ్యూస్ ఇస్తేనే జనం చూస్తున్నారు కాబట్టి ఆ విధంగా దూసుకుపోయినటువంటి పరిస్థితి. వాళ్ళ యొక్క పైశాచికత్వాన్ని కూడా చూపించినారు తమిళ రివ్యూవర్లు. సో మొత్తానికి ఈ Cinema రిజల్ట్పై పబ్లిక్ టాక్తో పాటు యూట్యూబ్ ఛానల్స్ ఇచ్చే విశ్లేషణలు స్ట్రాంగ్గా ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. చిత్ర పరిశ్రమకు రాను రాను ఇది ఒక సమస్యగా పరిణమిస్తోంది. దీన్ని కంట్రోల్ చేయడానికి సినీ పరిశ్రమలో అన్ని సంఘాలు ఏకం కావాలంటూ పిలిపించారు. అంతేకాకుండా పరిశ్రమ అభివృద్ధికి కలిసికట్టుగా కృషి చేయాలని, అందులో భాగంగా థియేటర్ యజమానులు యూట్యూబ్ ఛానల్స్ను Cinema హాళ్ల ప్రాంగణంలో కనిపించకూడదు, రివ్యూవర్లకు షాక్ ఇచ్చే కామెంట్స్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే ఈ పబ్లిక్ టాక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తారో ముందు ఇక్కడ నుంచి దబాంగ్ దబాంగ్ అని చెప్పేసి థియేటర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేయాలన్నమాట. ఇక మొదటి రోజు మొదటి షో సమయంలో థియేటర్ల వద్ద పబ్లిక్ రివ్యూలకు అవకాశం కల్పించకుండా ఉండాలని చెప్పేసి Tamil film active producers association Tamil film active producers association రివ్యూల పేరుతో నటినట్లు దర్శక నిర్మాతలపై వ్యక్తిగత విమర్శలు చేస్తే కూడా ఊరు ఊరుకోమని చెప్పేసి ఒక మాస్ వార్నింగ్ అయితే ఇచ్చారట. అంతేకాకుండా ఇకపై ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అయితే కమల్ హాసన్ హీరోగా నటించినటువంటి ఇండియన్ సినిమాకు మొదటి షో నుంచి నెగిటివ్ రివ్యూలు వచ్చాయి. అలాగే అందులో నటించిన నటీమణులతో పాటు దర్శకులపై కూడా విమర్శలు గుప్పించారు. మరోవైపు కంగువా విషయంలో కూడా సూర్య యాక్టింగ్ బాగుంది అన్నప్పటికీ కూడా సినిమాని మాత్రం తీవ్రంగా విమర్శించారు. ఈ నేపథ్యంలో తమిళ చిత్ర పరిశ్రమ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం సంచలనంగా మారింది. అదేవిధంగా ఇది తెలుగు చిత్ర పరిశ్రమ కూడా వ్యాప్తించే అవకాశాలు ఉన్నాయి అనేటట్టు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా రివ్యూల వల్ల నష్టం జరుగుతున్న మాట అయితే వాస్తవం. కానీ రివ్యూల వల్లే కొన్ని సినిమాలు ఆడుతున్న మాట కూడా వాస్తవం. ఎలా అంటే చిన్న చిన్న సినిమాలు ఉంటాయి అన్నమాట కొన్ని. సో తక్కువ బడ్జెట్తో ఒక ఐదు కోట్ల ఆరు కోట్ల బడ్జెట్తో బిలో టెన్ క్రోర్స్ బడ్జెట్తో సినిమాలు వస్తూ ఉంటాయి. సో ఈ ఈ రివ్యూల కారణంగా కొంత జనంలోకి వెళ్తున్నటువంటి పరిస్థితి. కానీ అలా కాదు, ఇప్పుడు మన దేవరా Cinema రివ్యూల ఎఫెక్ట్ భయంకరంగానే పడిందని చెప్పొచ్చు. కలెక్షన్స్ లేవు వాళ్ళు వేసిన దానికి అక్కడికి, బట్ దేవరా మీద ఎఫెక్ట్ పడింది. రేపు రాబోయే సినిమాలు కూడా పక్కాగా పడుతుంది పెద్ద పెద్ద స్టార్ హీరో సినిమాలకి. మరి ముఖ్యంగా pawan kalyan గారి సినిమాల మీద పడుతుంది, అల్లు అర్జున్ గారిది, జూనియర్ ఎన్టీఆర్ గారిది, అదేవిధంగా మన ఎన్టీఆర్ గారి అందరి అందరి సినిమాల మీద టాప్ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సినిమాల మీద కూడా ఎఫెక్ట్ పడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. రివ్యూవర్లను కట్టడి చేయాలి అంటే చేయాలి, చేయకపోతే కనుక సినిమాని ఏకి పీకి పారేస్తున్నారు. ఏంటి ఫ్రేమ్ బై ఫ్రేమ్ మాట్లాడుతున్నారు, అంత దారుణంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రతిదానికి లాజిక్లు చేస్తారు, నిజమే లాజిక్లు కూడా కావాలి, బట్ సినిమాని ఎంటర్టైన్మెంట్ వేలో చూస్తే లాజిక్లు అవసరం లేదు, ఎంజాయ్ చేయడానికి మాత్రమే పోతాం కదా. బట్ మన దేవరా సినిమాకి సంబంధించి కూడా మామూలు లాజిక్లు మ్యాజిక్లు కాదనమాట. ఏ విధంగా ఎలా ఇలా డ్రైవ్ చేస్తాడని ఒకడు, తర్వాత ఎలా నరికితే ఎలా రక్తం ఎలా అలా సర్క్యులేట్ వేసిద్దని ఇంకొకడు, అదేవిధంగా అదేదో దాన్ని ఏదో తీసుకొస్తాడు కదా సచిన్ తిమింగలాన్ని, షార్క్ని, ఆ షార్క్ని తీసుకొస్తే ఎందుకు ఆ తాళ్ళు వంకర కొన్ని స్ట్రైట్గా ఉండాలి కదా, దాంట్లో మనం లాగినప్పుడు దాంట్లో ఒక ఫోర్స్ అనేది వస్తుంది కదా, ఆ టెన్షన్ ఏదని చెప్పేసి అడగడం జరుగుతుంది. అంటే ఆ స్ట్రింగ్లో టెన్షన్ ఉంటుంది కదా, అది ఏదని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో చాలా ఉందన్నమాట ట్రోల్ చేసుకోవడానికి అంతా ఉంది. మొత్తానికైతే తమిళ చిత్ర పరిశ్రమ అయితే ఒక బిగ్ డెసిషన్ అయితే తీసుకుంది. ఇక్కడ నుంచి థియేటర్ల వద్దకు వచ్చి రివ్యూలు చెప్తాం, రెచ్చిపోతామంటే కూడా ఇసిరిసిరి కొడతాం, మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి తమిళ చిత్ర పరిశ్రమ మాట్లాడుతుంది.